రాష్ట్రస్థాయి బహుమతి పొందిన విద్యార్థికి అభినందన. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అశ్వారావుపేట నుండి జిల్లా వైజ్ఞానిక ప్రదర్శనలో ప్రథమ బహుమతి సాధించి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైన నాగసాయి కౌశిక్ను పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు హరిత అధ్యక్షతన జరిగిన ప్రత్యేక సమావేశంలో ఉపాధ్యాయులు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అశ్వారావుపేట జిల్లా వైద్యానికి ప్రదర్శనలో జిల్లా ఫస్ట్ వచ్చిన నాగసాయి కౌశిక్కి సన్మాన కార్యక్రమం నిర్వహించి ఆ విద్యార్థినికి 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. తాను డెవలప్మెంట్కి ఇచ్చి అభినందించాము.
కూడా గుర్తుంచుకోమని మిమ్మల్ని గతం నుంచి అడుగుతూనే ఉన్నాం. మరి మా స్ట్రెంత్ ఎక్కువ ఉండటం వల్ల మీరు మమ్మల్ని కొంచెం ఏదైనా చిన్న చూపు చూస్తున్నారు. ఏదైనా మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా సరే మీరు దాన్నైనా మా పాఠశాలకు అందించాలని మేము, సరే మీ పరిమితులు మీకు ఉండుండొచ్చు, కాదంటలేదండి.
సరే నుంచి చేద్దాం.
దాన్ని కొంచెం మా పాఠశాలను కూడా ఏదైనా సేవా కార్యక్రమాలు కానీ చేయదలిచినప్పుడు మీరు చేయగలిగిన వరకే, మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టడం కాదు, కానీ కాస్త మా పాఠశాలను కూడా మీరు గమనంలో పెట్టుకుంటారని ఆశిస్తున్నాం.
అందరు టీచర్ అందరు సార్లు అందరూ పడుతున్నారు. మొత్తం జూమ్ మొత్తం సాయి
మేడం గారు, వాసవి క్లబ్ తరఫున చేయడానికి దేనికైనా సిద్ధం. అంటే అమ్మాయినా అడగంది అన్నం పెట్టదన్న సామెత ఒకటి ఉంది కదా, తల్లి కూడా అయితే మీరు మమ్మల్ని కూడా అడగాల ఏదో ఒకటి ఈ కార్యక్రమం చేయాలి. మేము ఒకనాడు ఇక్కడికి వచ్చాం, ఈ మొత్తం కూడా గార్డెన్ని మంచిగా చేద్దామని చెప్పేసి అనుకున్నాం. పిల్లలకి ఏమైనా కావాలనుకున్నాం. అలాగే వాటర్ ప్లాంట్ ఒకటి, కూలింగ్ అది మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి కడదామని చూసాం. సరే సార్ గవర్నమెంట్ వేస్తుందని చెప్పేసి మాకు తెలియపరిచారు. వెంటనే ఇక్కడ అలాగే ఏదో ఒకటి మా కార్యక్రమాన్ని చేయడానికి ఇప్పుడు స్కూల్లో కూడా సమ్మర్లో కూడా మినరల్ వాటర్ సదుపాయం కూడా చేస్తున్నాం. ఇక్కడ ఈ అంటే గర్ల్స్ హై స్కూల్ అడిగారు, వాళ్ళకి ఇచ్చాం.
వీడియో తీసాం, వీడియో తీసాం, వీడియో వీడియో చూడట్లేదు.
సరే అలాగే అరుణ్ టైం దాన్ని ఇచ్చేద్దాం. మాకు ఏదైనా అవసరం ఉందని చెప్పి మీరు కొంచెం ఇంటిమేషన్ మాకు తెలియపరిస్తే దాన్ని బట్టి మేము కంపల్సరీ చేయడానికి సిద్ధంగా ఉంటాం.
చూసేసరికి అర్థమవుతుంది.
మనం చేయకూడదు, అది గవర్నమెంట్ అయినా ప్రత్యేకం అంతే.
1000 రూపాయలు ఇచ్చారు మైండ్.
ఎవరిది?